Telangana Gurukula recruitment board TGT ఫలితాలను విడుదల చేసింది. Tgt ఫలితాలతో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఏ రోజు రావాలి, ఏ సమయానికి రావాలి, వచ్చేటప్పుడు ఏమేమి తెచ్చుకోవాలి, ఎవరు రావాలి, ఈ లిస్ట్ అంతా కూడా మనకు విడుదల చేసింది. సో ఈ వీడియోలో క్లియర్గా ఆల్ సబ్జెక్టుకు సంబంధించి TGT Telugu, TGT Hindi, TGT English, maths, general science, bio science and social studies అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్యాండిడేట్లు ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏ వేదిక వద్దకు వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి అనే విషయాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ మిస్ కాకుండా చివరి దాకా చూడండి, పూర్తి వివరాలు అయితే కనుక్కోండి. నేను మీ కాపిల్ల నరేష్, మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, ఇక ఆలస్యం చేయకుండా విషయంలోకి వస్తే ఫస్ట్ Tgt తెలుగు విషయానికి వస్తే Tgt తెలుగులో మనకు 1 గంటకి ఇచ్చిండు ఎల్లుండి 27/2/2024 ఎల్లుండి, ఇవాళ 25వ తారీఖు. సో 27వ తారీఖు రోజు మధ్యాహ్నం 1 గంటకు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో certificate verification ఉంటుందట. సో తెలుగు క్యాండిడేట్లు అందరూ కూడా అక్కడికి వెళ్ళాలి. ఎవరెవరు వెళ్ళాలనేది ఇక్కడ లిస్ట్ అయితే అందజేయడం అయితే జరిగింది. సో మీ హాల్ టికెట్ నెంబర్ ఇందులో ఉందా లేదా చూసుకోండి, TGT hall ticket number. So పూర్తి వివరాలు అయితే ఇందులో ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేయొచ్చు నాకు, లేదంటే కామెంట్లో అడగండి, నేను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇవన్నీ కూడా టెలిగ్రామ్లో పోస్ట్ చేసిన టెలిగ్రామ్ నుంచి అయితే మీరు పొందొచ్చు. చూడండి, ఇది మన టెలిగ్రామ్ egurum TV job updates అని. సో ఇందులో ప్రతిదీ పోస్ట్ చేయడం జరిగింది, చాలామంది చూసారు. మీరు డైరెక్ట్ gurukula వెబ్సైట్కి వెళ్ళి ఓపెన్ చేస్తే అంటే gurukula వెబ్సైట్కి ఈ విధంగా హై స్పీడ్ తోటి ఓపెన్ అవుతుంది. ఈ స్పీడ్ను మనం తట్టుకోలేం కాబట్టి నాకు ఓపెన్ అయినప్పుడే మన టెలిగ్రామ్లో పోస్ట్ చేసిన, మీరు ఇట్లా చూసుకోవచ్చు. సో ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ ఉద్యోగాలకు సంబంధించి Tgt తెలుగుకు సంబంధించినటువంటి వాళ్ళు ఏమేమి తీసుకెళ్ళాలనేది కూడా ఇచ్చిండు. సో ఇక్కడ మొత్తం 14 రకాలైనటువంటి సర్టిఫికెట్లు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చివరిలో చెప్తాను, ఎందుకంటే అందరికీ డే టు టైం మారుతుంది, సర్టిఫికెట్లు అయితే సేమ్ ఉంటాయి కాబట్టి. సో చివరిలో చెప్తా. తెలుగు డేటు 27 మధ్యాహ్నం 1 గంటకు, వేదిక Potti Sriramulu university. Next TGT Hindi గురించి చూసినట్లయితే Tgt హిందీకి 28వ తారీఖు రోజు కేటాయించారు, పొద్దున 7 గంటలకు, మధ్యాహ్నము 1 గంటకు. సో certificate verification అయితే ఉంటుందట. ఇక్కడ 2 బ్యాచ్లుగా ఇవ్వడం అయితే జరిగింది. సో వీళ్ళకు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలనేది కూడా ఇచ్చిండు. సో వీళ్ళది Potti Sriramulu university, Telugu university same, Telugu Hindi same centre, అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. లిస్ట్ అంతా కూడా నేను అన్నీ కలిపి లిస్ట్ చెప్తాను. సో మీరు వెళ్ళాల్సినటువంటి వేదిక కూడా ఇక్కడ హాల్ టికెట్ నెంబర్కు పైన పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పొద్దున వెళ్ళే వాళ్ళ లిస్ట్ ఏది అని చెప్పేసి ఇచ్చిండు. సో ఇందులో మీరు చూసుకోవచ్చు, మీ హాల్ టికెట్ నెంబర్ చూసుకోండి అండ్ మీ టైం చూసుకోండి. సో చివరికి వెళ్ళేసరికి మధ్యాహ్నం వచ్చేటువంటి వాళ్ళ హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన లిస్టులోనేమో పొద్దున టైం 7 గంటలకు వెళ్ళే వాళ్ళ లిస్ట్ అనే చెప్పేసి ఇక్కడ ఉన్నది చూడండి. సో ఇది కొద్దిగా కిందికి వచ్చేసరికి మారుతుంది. ఇక్కడ చూసుకోండి, టైం 1 గంటకు అని చెప్పేసి. సో ఇక్కడ కేటాయించినటువంటి ఈ హాల్ టికెట్ నెంబర్లు ఉన్నటువంటి వాళ్ళు మధ్యాహ్నం 1 గంటకు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో జాగ్రత్తగా చూసుకోండి.
నెక్స్ట్ ఇంగ్లీష్ చూసినట్లయితే చూడండి, ఇంగ్లీష్ కూడా 27వ తారీఖు అంటే రేపు పొద్దున బ్యాచ్ ఉంది, మధ్యాహ్నం బ్యాచ్ ఉంది. సో పొద్దున ఎవరు వెళ్ళాలి, మధ్యాహ్నం ఎవరు వెళ్ళాలని చెప్పేసి అయితే ఇచ్చిండు. అయితే ఇది ఏంటంటే బంజారా భవన్ రోడ్ నెంబర్ 10 బంజారా హిల్స్లో ఉంటుందండి. బంజారా భవన్లో ఉంటుంది ఇది, రోడ్ నెంబర్ 10లో. సో ఈ లొకేషన్కి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇంగ్లీష్ వాళ్ళు లొకేషన్ మారింది చూసుకోండి. సో వీళ్ళకు సర్టిఫికేట్స్ అన్నీ కూడా నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అందరికీ కలిపి. ఇక్కడ 7 గంటలకు వెళ్ళాల్సినటువంటి వాళ్ళ లిస్టు ఈ విధంగా మెన్షన్ చేసిండు. అండ్ మధ్యాహ్నము 1 గంటకు వెళ్ళాల్సినటువంటి వాళ్ళ లిస్టు కూడా కింద ఈ నోటిఫికేషన్ పూర్తిగా హాల్ టికెట్ నంబర్స్ చూసుకున్న తర్వాతనే వెళ్ళండి. ఇక అందరికీ అదే అని చెప్పేసి చూసుకోవద్దు. మీది 1 గంటకు వచ్చిందా 7 గంటలకు వచ్చిందా పొద్దున, సో చూసుకొని వెళ్ళండి. సో ఇది 1 గంటకు వచ్చినటువంటి హాల్ టికెట్స్. అండ్ మ్యాథ్స్ విషయానికి వస్తే ఇక్కడ మ్యాథ్స్ కూడా మెన్షన్ చేసిండు, పొద్దున ఉంటుంది మధ్యాహ్నం ఉంటుందట. మ్యాథ్స్కు సంబంధించింది కూడా 28/2/2024 పొద్దున 7 గంటలకు ఒక బ్యాచ్, 28/2/2024 మధ్యాహ్నం ఒక బ్యాచ్ అయితే ఉండడం జరిగింది. సో ఇది కూడా బంజారా భవన్ రోడ్ నెంబర్ 10 బంజారా హిల్స్ హైదరాబాద్లో మ్యాథ్స్కు సంబంధించినటువంటి ఉంటాయి. సో ఇక్కడ కూడా కింద హాల్ టికెట్ నెంబర్స్ మెన్షన్ చేస్తాడు. ఆ హాల్ టికెట్ నెంబర్లకి ఇక్కడ మనకు మెన్షన్ చేస్తాడు టైం, ఏ టైంకి అయితే రమ్మన్నారో ఆ టైంకి మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక జనరల్ సైన్స్ విషయానికి వస్తే 27/2/2024, మీరు ఎప్పుడు చూస్తారో వీడియో. సో 27/2/2024 రోజు certificate verification అయితే ఉంటుంది, 1 గంటకు ఉన్నదండి. సో ఇది ఒకటే బ్యాచ్ మొత్తం. ఇది ఆదివాసీ కుమ్రం భీం భవన్ రోడ్ నెంబర్ 10 బంజారా హిల్స్లో ఉంటుందండి. ఆదివాసీ కుమ్రం భీం భవన్ రోడ్ నెంబర్ 10లో బంజారా హిల్స్లో ఉంటుంది. సో అక్కడికి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి లిస్టు ఇక్కడ కింద మెన్షన్ చేసిండు. ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే ఏ లిస్టులో అయినా సరే కామెంట్లో తెలియజేయండి, ఎవరున్నారో ఎంతమంది ఉన్నారో చూద్దాం మన సబ్స్క్రైబర్సు. అండ్ బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూసినట్లయితే సో బయోసైన్స్ వాళ్ళు కూడా 7 గంటలకే పొద్దున రేపు అంటే నెక్స్ట్ డే ఫస్ట్ స్టార్టింగ్ డేనే 27/2/2024 రోజు మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. మీరు ఆదివాసీ కొమరం భీం భవన్కి సంబంధించినటువంటి రోడ్ నెంబర్ 10 బంజారా హిల్స్లో ఉన్నటువంటి దానికైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో మీకు సంబంధించినటువంటి లిస్ట్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా 1:2 లిస్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి చూసుకోండి, 7 గంటలకు వెళ్ళవలసినటువంటి వీళ్ళ లిస్టు. అండ్ సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి చూసినట్లయితే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ఉన్నది ఇది వీళ్ళకు సోషల్ స్టడీస్ వాళ్ళకు. సో 7 గంటలకే ఉన్నది ఎల్లుండి 27/2/2024 7 గంటలకు ఉన్నది. సో ఇట్లా డేట్లు టైంలు అన్నీ కూడా మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఏ ఏ సర్టిఫికెట్లు తీసుకెళ్లాలని చెప్పేసి ఒకసారి క్లియర్గా చూద్దామండి. ఫస్ట్ చెక్ లిస్టు. చెక్ లిస్ట్ను gurukula వెబ్సైట్లోనే పొందుపరిచారు. నేను ఇంతకుముందే వీడియో చేసిన చెక్ లిస్టు నింపే విధానం ఏ విధంగా నింపాలి అని చెప్పేసి పూర్తి ఒక వీడియో చేసిన, దాన్ని చూడండి. అదొక సెట్ తీసుకుపోవాలి. జస్ట్ మీ పెన్నుతోటే దానిపైన ఖాళీలు నింపితే అయిపోతే మీ టోటల్ డీటెయిల్స్ అయితే అడుగుతాడు. సో అందులో ఈజీగానే దాన్ని చూడంగానే మీకు అర్థమైపోతుంది చెక్ లిస్ట్ని చూడంగానే. సో నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తా, ఇవన్నీ కూడా టెలిగ్రామ్లో పోస్ట్ చేసిన టెలిగ్రామ్ నుంచి అయితే మీరు పొందవచ్చు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన టెలిగ్రామ్లో అన్నీ ఉంటాయి. ఇక చెక్ లిస్ట్ కూడా అందులో ఉంది చూడండి. అండ్ హాల్ టికెట్ను తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మీరు Tgt తెలుగు అయితే తెలుగు హాల్ టికెట్, హిందీ అయితే హిందీది, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ది, వీటి హాల్ టికెట్లు అయితే తీసుకుపోవాలి. And date of birth certificate. So date of birth సర్టిఫికేట్కు బదులు ఎస్ఎస్సి మెమోను చూస్తారండి. ఎవరికైనా ఎస్ఎస్సి లేకపోతే, ఎస్ఎస్సి లేకపోవడం ఏంటంటే డౌట్ పడకూరి, ఓపెన్ డిగ్రీ ఓపెన్ ఇంటర్ చేసి డైరెక్ట్ జాబులు కొట్టే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకుపోవాలి. ఎస్ఎస్సి మెమో ఉన్నటువంటి వాళ్ళు ఎస్ఎస్సి మెమో తీసుకుపోతే సరిపోతుంది. ఇక నాలుగో దాని గురించి చాలామంది అయితే డౌట్ పడుతూ ఉంటారండి, కాన్వకేషన్ సర్టిఫికేట్ తప్పనిసరి కావాలా అని చెప్పేసి. Convocation and marks memo of educational qualification అని మనకి ఇక్కడ ఇస్తాడు. కాన్వకేషన్ అనేది తప్పనిసరి కాదండి. మొన్న certificate verification జరిగినప్పుడు కూడా కాన్వకేషన్ను తప్పనిసరి కావాలని అడగలే, అడుగుతాడు కాన్వకేషన్ ఉందా అని. లేదు సార్ తీసుకోలేదు సార్ అంటే తీసుకోండి అని చెప్పేసి చెప్తాడు. కానీ సో ఇది లేకుండా రిజెక్ట్ చేసిండు, దీనివల్లనే నా జాబ్ పోయింది, దీనివల్లనే నేను రిజెక్ట్ చేసిండు అనేది అయితే ఉండదు. కాన్వకేషన్ లేకుండా కూడా మన జాబ్ అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు. సో ఇబ్బంది పడకుర్రి. డిగ్రీకి సంబంధించినటువంటి ప్రొవిజనల్ కానీ మార్క్స్ మెమో కానీ మీరు ఏదనుకుంటే అది ఏదో ఒకటి మీరు డిగ్రీ కంప్లీట్ చేసినట్టుగా ఉంటే సరిపోతుంది. ఇక స్కూల్ స్టడీ సర్టిఫికెట్లు అయితే తప్పనిసరిగా ఉండాలి. సో 1 to 7 అని అంటాడు, అంటే మనకు 1 to 7లో ఉన్నటువంటి దాంట్లో వరుసగా 4 సంవత్సరాలు చదివిన దాన్ని చూస్తారు కాబట్టి ఇక్కడ మొదటి క్రైటీరియాలో 4వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ఉండేటువంటిది ఒక జిల్లాలో ఉంటే 4 నుంచి 7 వరకు ఒక జిల్లా కానీ 4 నుంచి 7వ తరగతి వరకు ఒక స్కూల్ కానీ ఉన్నదనుకోండి. సో ఇది ఏ రకంగా ఉన్నా కూడా ఇది చెల్లుబాటు అవుతుంది, ఇది ఒక్కటి సరిపోతుంది. ఇక 1 to 3 అవసరం లేదు ఇక్కడ. సో ఈ మధ్యలో మిగతా ఏది కూడా అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకు 4 సంవత్సరాలు ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి, వాళ్ళు ఈ జిల్లాకు చెందిన వాళ్ళని తెలిసిపోతుంది. మిగతా 3 పెట్టినా పెట్టకపోయినా ఇది మారదు కాబట్టి, జిల్లా మారదు కాబట్టి, జోన్ మారదు కాబట్టి సరిపోతుంది. ఇక 4 నుంచి 7వ తరగతి వరకు సర్టిఫికెట్లు ఉండి కూడా 4 నుంచి 7 వరకు ఉన్నటువంటి సర్టిఫికెట్లలో స్కూలు మారింది లేదంటే జిల్లా మారింది అనిపించింది అనుకోండి, సో అప్పుడు ఖచ్చితంగా మనకు 1 to 3 తప్పనిసరి అడుగుతారు. ఎందుకంటే వీటి ప్రభావం ఉంటుంది అప్పుడు 1 to 3 యొక్క ప్రభావం కూడా ఉంటుంది ఇక్కడ జిల్లాలు మారినప్పుడు. ఇక్కడ ఏది 2 జిల్లాలు వచ్చింది, ఏది 3 జిల్లాలు వచ్చింది తెలియదు కదా. సో ఇట్లా కాబట్టి 4, 5, 6, 7 ఈ 4 కనుక ఒక జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకు మిగతా అవసరం లేదు, ఈ 4 ఒక జిల్లాలో లేని వాళ్ళకు మిగతా అవసరం. సో జాగ్రత్తగా తీసుకెళ్ళండి, జాగ్రత్త చూసి తీసుకెళ్ళండి. మీకు ఎంత చెప్పినా కానీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు నాకు తెలుసు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, లేదంటే కాల్ మీ ఫర్ యాప్ నుంచి మీరు నన్ను కాల్ చేసి అడగవచ్చు. కాల్ మీ ఫర్ అనే యాప్ ఉంటుంది, అందులో నుంచి కాల్ చేసి అడగచ్చు, నేను మీకు సమాధానం అయితే చెప్తాను. ఇక integrated community certificate, caste certificate అండి. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరిగా అవసరం. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు తప్పనిసరిగా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం. ఇది తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్నదై ఉండాలి. అంటే 10 సంవత్సరాలలో ఎప్పుడు తీసుకున్నా ఏం కాదు. కొంతమంది రీసెంట్గా కావాలని చెప్పేసి చెప్తున్నారట, అంత అపోహలు వద్దండి. కులం అనేది ఎప్పుడు తీసుకున్నా మారది కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణ గవర్నమెంటు మీ సేవా పత్రం పైన తెలంగాణ అని ఉంటుంది కదా, అవి అట్లాంటిది ఉంటే సరిపోతుంది. మన తెలంగాణ వచ్చినాక తీసుకున్నది అయితే సరిపోతుంది. అది కూడా అమ్మాయిలకు ముఖ్యంగా ఫాదర్ నేమ్ తోటి ఉండాలండి, మదర్ నేమ్ లేదా ఫాదర్ నేమ్ తోటి ఉండాలి. పెళ్ళైన వాళ్ళు ముఖ్యంగా భర్త పేరుతోటి అనేది ఉండొద్దు, కులం అనేది ఖచ్చితంగా ఫాదర్ నేమ్ తోటి ఉండాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ కూడా డౌట్ పడతారండి, non creamy layer certificate for BC community candidates with father's name అని ఇచ్చిండు. సో ఇక్కడ చూడండి, నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఫాదర్ నేమ్ తోటే ఉండాలని అన్నారు. ఇక్కడ నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ మరి కొత్తది కావాలా పాతది కావాలంటే మీ దగ్గర అప్లికేషన్ డేట్ రోజు తీసుకున్నటువంటిదైనా సరిపోతుంది. అప్పుడు తీసుకోలేదు, నేను ఎప్పుడో అది పెట్టేసినా ఇప్పుడు కొత్తది తీసుకున్నా అని అంటే ఇది కూడా సరిపోతుంది. అది ఉన్నా ఓకే, ఇది ఉన్నా ఓకే. నోటిఫికేషన్ వచ్చిన తేదీకి సంబంధించినటువంటిది ఉన్నా సరే, ఇప్పటిది ఉన్నా సరే, ఏదైనా సరే. ఇక్కడ మనకు కొన్ని మెమోస్ అయితే ఇచ్చిండు. యాజ్ పర్ మెమో నంబర్ 3009 అని చెప్పేసి ఇక్కడ డేట్ 2015 అని చెప్పేసి ఇచ్చిండు. సో ఈ రూల్ ప్రకారం చెల్లుబాటు అయ్యేటువంటిది అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఈ రూల్ ప్రకారం ఇచ్చేటువంటి నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ ఉండాలి. కొంతమందికి ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది, బాగా మంది పెళ్ళైనటువంటి అమ్మాయిలు అడుగుతారు, నేను నాన్ క్రీమీ లేయరు భర్త వైపు నుంచి తీసుకోవాలా తండ్రి వైపు నుంచి తీసుకోవాలని. ఇక్కడ ఫాదర్ నేమ్ ఉండాలన్నాడు అంతే. అంతేగాని భర్త ఇంటికి మీ తండ్రి గారింటికన్నా తీసుకోవాలి, తండ్రి మండలం నుంచి తీసుకోవాలి, తండ్రి ఊరు నుంచే తీసుకోవాలని చెప్పలేడు. మీ సర్టిఫికేట్ పైన ఫాదర్ నేమ్ ఉండాలి. భర్త నుంచి తీసుకున్నా సరే, భర్త వైపు నుంచి తీసుకున్నా చెల్లుబాటు అవుతుంది, తండ్రి వైపు నుంచి తీసుకున్నా చెల్లుబాటు అవుతుంది. ఇక్కడ కొంతమంది ఆధార్ కార్డులు భర్త దగ్గర ఉన్నాయి, కొంతమంది ఆధార్ కార్డులు తండ్రి దగ్గర ఉంటాయి, కొంతమంది డీటెయిల్స్ ఇంకా భర్త దగ్గరికి మార్చుకోరు, తండ్రి దగ్గరనే ఉంటాయి. సో అట్లాంటి వాళ్ళకు తండ్రి దగ్గర ఇస్తారు. కొన్ని మండలాలలో తండ్రి దగ్గర అడుగు తీస్తారు, కొన్ని మండలాలలో భర్త దగ్గర అడుగు తీస్తారు, తండ్రి దగ్గర ఇయ్యరు. కొన్ని మండలాల్లో పెళ్ళైంది కదమ్మా నీకు ఇయ్యపో అంటారు. సో ఇట్లుంటాయి కాబట్టి అది లొకేషన్ బట్టి అక్కడ ఉన్నటువంటి విధి విధానాలను బట్టి మారుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కడ తీసుకున్నా సరే, భర్త వైపు తీసుకున్నా సరే, తండ్రి వైపు తీసుకున్నా సరే, కానీ మీ పేరు పక్కన మాత్రం 100% ఫాదర్ నేమ్ అనే ఉండాలి. భర్త వైపు తీసుకునే వాళ్ళు జాగ్రత్త పడండి, మీ భర్త పేరే ఇస్తామని అంటారు, కాదు తండ్రి పేరే ఉండాలి. ఇగో ఇది చూపెట్టండి, దీన్ని ప్రింట్ తీసి ఒకటి చూపెట్టండి, మీరు ఇస్తే మాకు ఇవ్వలేదు సార్, ఇచ్చిన లాభం లేదు సార్, దయచేసి నా ఉద్యోగాన్ని కోల్పోతా సార్ అని రిక్వెస్ట్ చేసుకోండి. తీసుకొని ఫాదర్ నేమ్ తోటి తీసుకోండి, నాన్ క్రీమీ లేయర్. ఇక క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఫాదర్ తోటే ఇస్తారు. సో ఇది ఇక economically weaker section certificate as per GO MNS 65 కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కూడా ఖచ్చితంగా ఫాదర్ నేమ్ తోటే ఉండాలి. ఇది నోటిఫికేషన్లో మెన్షన్ చేసిండు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. ఇది కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు అవసరం లేదండి, ఓపెన్ కేటగిరీ వాళ్ళకి అవసరము. వీళ్ళు కాదు అని నిరూపించడం కోసం ఈడబ్ల్యూఎస్ అన్నమాట, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. ఇది కూడా తండ్రి పేరుతోటే ఉండాలి. ఇక ఎన్ఓసి, ఈ ఎన్ఓసి అనేది ఇన్ సర్వీసులో ఉండేటువంటి క్యాండిడేట్స్ కోసం, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం ఎన్ఓసి తీసుకోవాలి. ఆ ఎన్ఓసి తీసుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా సర్వీస్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఆ సర్వీస్ సర్టిఫికేట్ గవర్నమెంట్ మీకు ఎక్కడైతే బిల్ చేస్తారో ఆ బిల్ చేసేటువంటి వాళ్ళు ఇస్తారు, అంటే డీడీఓ అంటాం. సో వాళ్ళు and proof of ex service men, ఎవరైనా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు ఉంటే proof of ex service men వాళ్ళ డీటెయిల్స్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ అందరికీ ఇంపార్టెంట్, బయట దొరికే అంటే దొరకనిది మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే 2 sets of attestation forms. So ఇక్కడ గెజిటెడ్ ఆఫీసర్ ద్వారా అటెస్టేషన్ చేయించుకొని వెళ్ళాలి అని అంటాడు. అటెస్టేషన్ ఫామ్స్ అంటారు. ఒక ఫామ్ ఉంటుంది, 9 పేజీలు ఉంటుందండి. ఆ 9 పేజీలు ఉన్నటువంటి ఫామ్ను గెజిటెడ్ ఆఫీసర్ ద్వారా అటెస్టేషన్ చేయించాలి. లాస్ట్ పేజీలో మీ ఫోటో వస్తుంది, ఫస్ట్ పేజీలో మీ ఫోటో వస్తుంది. మీ ఫోటో అతికించి ఫోటో పైన అటెస్టేషన్ చేయించాలి. అంతేగాని ఏ సర్టిఫికెట్ల పైన కూడా అటెస్టేషన్ చేయించాల్సిన అవసరం అయితే లేదు. మీ దగ్గర ఉన్నటువంటి ఏ సర్టిఫికెట్ల పైన కూడా అటెస్టేషన్ చేయించాల్సిన అవసరం అయితే లేదు. మీ దగ్గర ఉన్నటువంటి Photographs of copies self attestation అని అన్నాడు. ఇక్కడ చూడండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చేటప్పుడు సెల్ఫ్ అటెస్టేషన్ చేసి తీసుకురమ్మన్నాడు. మీ దగ్గర ఉన్నటువంటి ఆల్ ఒరిజినల్స్, వాటికి సంబంధించినటువంటి ఫోటో కాపీస్, ఫోటో సెట్స్ అంటే జిరాక్స్ అనమాట. సో జిరాక్స్ తీసి సెల్ఫ్ అటెస్టేషన్, సెల్ఫ్ అంటే మీకు మీరే సంతకం పెట్టాలి దానిపైన, ఇది నాదే అని చెప్పేసి. అంతేగాని అటెస్టేషన్ అని అంటే గెజిటెడ్ అటెస్టేషన్ కాదు, కేవలం ఈ అటెస్టేషన్ ఫామ్ అని ఉంటుంది చూసిరా, 9 పేజీలు ఉంటుంది. ఆ అటెస్టేషన్ ఫామ్ పైన మాత్రమే గెజిటెడ్ ఆఫీసర్ యొక్క సంతకం పెట్టియాలి. మీరు మీ సర్టిఫికేట్ల పైన ఎక్కడ కూడా గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టించాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ విషయాన్ని అయితే గమనించండి. సో ఇది అండ్ డిజేబిలిటీ పర్సన్స్ ఉంటే వాళ్ళ సదరం సర్టిఫికేట్ అయితే తీసుకోపోవాలి. నెక్స్ట్ టెట్ లేదా సీటెట్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా అవసరం. సీటెట్ సర్టిఫికేట్ అయితే మనకు ఈ యాప్ ఉంటుంది, యాప్లో డిజిలాకర్ అనే యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ తీసుకోవచ్చు. టెట్కి సంబంధించింది కూడా మీరు ప్రింట్ తీసుకొని పెట్టుకోవచ్చు. సో టెట్ డీటెయిల్స్ అన్నీ కూడా రిజల్ట్ వచ్చినప్పుడు అన్నీ కూడా మీరు టెట్ వెబ్సైట్లో పొందొచ్చు. పాత టెట్ వివరాలు ఎట్లా పొందాలి అని చెప్పేసి నేను వీడియో చేసిన, మన వీడియోలలో ఉంటుంది how to know old TET details అని చెప్పేసి అన్ని వీడియోలు ఉన్నాయి మన దాంట్లో, ఎప్పుడో చెప్పి ఉన్నా. మీరు సెర్చ్ చేస్తే అయిపోతుంది, egurum tv లో సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది, గూగుల్లో సెర్చ్ చేసినా యూట్యూబ్లో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. సో మన వీడియోలు చూడండి, అందులో ఉంటుంది ఎట్లా తెలుసుకోవాలని చెప్పేసి. సో ఇవండి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు మీరు తీసుకెళ్లాల్సినటువంటివి. సో మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్ ఉన్నా, ఇంకెలాంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్లో తెలియజేయండి. లేదు నేరుగా నాతో మాట్లాడాలంటే నేను కాల్ మీ ఫర్ యాప్లో రేపు ఖచ్చితంగా అందుబాటులో ఉంటా. రేపు ఎల్లుండి మీకు certificate verification రేపు ఎల్లుండే ఉంటుంది కాబట్టి అందుబాటులో ఉంటా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి. ఇదండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. కాల్ మీ ఫర్ యాప్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. సదా విద్యాసేవలో egurum TV YouTube channel. Thank you everyone.